నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. కాపు ఉద్యమ నేత అయితే వంగవీటి మోహన్ రంగారావు ఈరోజు వర్ధంతి. అయితే వర్ధంతి సందర్భంగా ఈరోజు మచిలీపట్నంలో పోటాపోటీగా నడుస్తున్నాయి ఇటు టీడీపీ వైసీపీకి. ఇది రాజకీయాలకు కూడా వైసీపీ వాళ్ళు తెరదీస్తున్నారు. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
వంగవీటి మోహన్ రంగారావు గారిది వర్ధంతి. అయితే ఈరోజు మచిలీపట్నంలో ఆయనకి విగ్రహానికి పూలమాలలు వేస్తా అంతా చేస్తూ వస్తున్నారు, అది కామనే. అయితే ఇక్కడ ఒకటి వైసీపీ వాళ్ళు దీన్ని రాజకీయంగా తీస్తున్నారు. ఎందుకంటే మనకి ఇంకొకటి వచ్చిన వార్త ఏంటంటే వాళ్ళ కూతురు ఉంది, వాళ్ళ కూతురు కూడా ఇప్పుడు ఏ పార్టీలో జాయిన్ అవుతుందా అని చర్చలు అయితే బాగా జరుగుతుంది. మొత్తానికి ఏం జరగబోతుందంటే ఏం చెప్తారు?
అంటే ఇవాళ వంగవీటి మోహన్ రంగా ఎవరైతే ఉన్నారో వారు మరణించిన రోజు ఈ వర్ధంతిని టీడీపీ జరిపింది, వైసీపీ కూడా జరిపింది. అయితే ఇక్కడ రాజకీయ కోణంలో కనుక మీరు చూస్తే ఇవాళ టీడీపీ అనేది మామూలుగా చేసింది. అయితే వైసీపీలోంచి వెళ్ళిపోయినా కూడా వాళ్ళ కొడుకు ఇవాళ వైసీపీ ఓన్ చేసుకోవడానికి చూస్తోంది వంగవీటి మోహన్ రంగాన్ని. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి, Pawan Kalyan అనే వ్యక్తి అదే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కావడం. మరొకటి, Pawan Kalyan ఈరోజు కూటమితో కలిసి ఉండడం. ఏ ముద్రగడ పద్మనాభం కలిసి వస్తాడని అనుకుని ఆయన్ని పార్టీలోకి తీసుకున్నప్పటికీ ముద్రగడ పద్మనాభం అనే వ్యక్తి వల్ల ఏ ప్రయోజనం లేకపోవడం. ఓన్లీ ముద్రగడ పద్మనాభం మాత్రం రెడ్డిగా, ముద్రగడ పద్మనాభ రెడ్డిగా పేరు మార్చుకోవడం జరిగింది తప్ప వైసీపీకి ఒరిగింది ఏమీ లేదు. ఇంకా చెప్పాలంటే ముద్రగడ పద్మనాభం వెళ్ళడం వల్ల కొద్దో గొప్ప కాపు ఓట్లు కూడా అటు సైడ్ వెళ్లకుండా కూటమికే పడ్డాయి. అందుకని ఇప్పుడు ఆ తప్పిదాన్ని సరిదిద్దుకోవడానికి అన్నట్టుగా ఇవాళ వంగవీటి మోహన్ రంగా వర్ధంతిని వైసీపీ పోటీగా చేస్తాం. ఇందాక మీరు అన్నారు వంగవీటి మోహన్ రంగా కూతురు ఆశా కిరణ్ ఎవరైతే ఉన్నారో రంగా మిత్రమండలి పేరిట ఉన్న ఒక సంస్థతోటి కలిసి ఆవిడ రాజకీయాల్లోకి రావడానికి చూస్తుంది. సో వంగవీటి మోహన్ రంగా కొడుకునేమీ చేయలేక ఇప్పుడు కూతుర్ని తమ వైపు తిప్పుకోవటానికి వైసీపీ పావులు కదుపుతోందా. అందులో భాగంగా ఇవాళ ఈ వర్ధంతి చేయడమే కాకుండా ఆశా కిరణ్ వైపు ఆశావహ దృక్పథంతో చూస్తోందా. అయితే ఆశా కిరణ్ ఇంతవరకు ఏమీ చెప్పలేదు. ఆవిడ మిత్రమండలి ఏం చెప్తే అదే చేస్తాను, వాళ్ళ ప్రకారమే ముందుకెళ్తానంటుంది. అయితే ఒకవేళ ఆవిడ Janasena కాకుండా లేదు టీడీపీ కాకుండా ఒకవేళ వైసీపీతో కలిస్తే అది ఏ రకంగా ఆవిడకి రాజకీయ ప్రయోజనకారి అంటే ఏ విధంగానూ కాదు. అందువల్ల కలిసి వచ్చేది కూడా ఏమీ లేదు. ఆవిడ కనుక Janasena లో చేరితే కొద్దో గొప్ప ఆవిడ ఇండివిజువల్గా ఒక ఎమ్మెల్యే అయ్యే అవకాశం ఉండొచ్చు, లేదు ఎంపీగానో పోటీ చేయొచ్చు. తెలుగుదేశం అయినా అంతే. అంతేగాని ఆవిడ ప్రత్యేకంగా వంగవీటి రంగా పేరిట ఒక పార్టీ పెట్టినా కూడా ఓట్లు చీలుతాయి తప్ప కాపు సామాజిక వర్గానికి ఒనగూరేది ఏమీ ఉండదు.
అవును.
కాబట్టి ఇవన్నీ ఆలోచించుకునే ఆవిడ ఫ్యూచర్లో ఆవిడ రాజకీయాలు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే రాజకీయం అనేది ఏదో వ్యక్తిగతంగా ఏదో ఎదగడానికో వ్యక్తిగత అవసరాల కోసమో కాకుండా సమాజానికి నేను ఏమైనా ఉపయోగపడతానా, ప్రజలకి నేను ఏమైనా మంచి చేస్తానా, మా తండ్రి గారిలాగా నేను కూడా ఒక గుర్తింపు తెచ్చుకోవాలి అనుకుంటే కనుకైతే ఆశా కిరణ్ అనే ఆవిడ తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోకూడదు.
అవును.
ఆవిడ 28 వరకు వెయిట్ చేస్తానంది, 29 నాటికి నిర్ణయాలు తీసుకుంటానంది. కాబట్టి ఈలోగా ఆవిడ చేయాల్సిన పని ఏంటంటే ఆవిడ నియోజకవర్గంలో ఆవిడ మంచి పనులు చేయాలి, ప్రజల అవసరాలు మసులుకుంటే అది ఆవిడకి బాగుంటుంది. అంతేగాని వైసీపీ ట్రాప్లో పడి ఒకవేళ వైసీపీలోకి వెళ్తే అది ఆవిడకి నష్టం, ఆవిడతో పాటు ఉన్న వాళ్ళకి నష్టం, కాపు నాయకులకు కూడా కష్టమే. ఎందుకంటే కాపులు అనేవాళ్ళు యూనిటీగా ఉంటేనే, Janasena తో ఉంటేనే వాళ్ళకి ఫ్యూచర్ ఉంటుంది.
అవును.
ఎందుకంటే 100% స్ట్రైక్ రేట్ అనేది వచ్చింది కాబట్టి ఫ్యూచర్లో మరింత బలోపేతం అవ్వడానికి అవకాశం ఉంది. ఎందుకంటే అప్పుడు 21తో సరిపెట్టుకోరు Pawan Kalyan మూడొంతులు, ఇంకొంచెం ఎక్కువ సీట్స్ తీసుకుంటారు కాబట్టి ఎక్కువ మందికి అవకాశాలు వస్తాయి.
అవును.
నేను అనేది ఏంటంటే మీరు మొదటి నుంచి కూడా ఒక సంఘటితంగా ఉండి ఉంటే ఈరోజు ఇన్ని అనర్థాలు జరిగి ఉండవు. కాబట్టి ఇప్పటికైనా ముద్రగడ పద్మనాభంలాగా ఎవరినో నమ్ముకుని వెళ్ళిపోయి ఎందుకు కాకుండా పోయే కంటే, అంటే Pawan Kalyan నన్ను పట్టించుకోలేదు, నన్ను గుర్తించలేదు అనుకుంటూ ఆయన జగన్మోహన్ రెడ్డి ట్రాప్లో పడ్డారు. కూతుర్ని కూడా ఒక ప్రాపర్టీ అన్నాడు ఆయన.
అవును.
ఇప్పుడు ప్రాపర్టీ అంటే జగన్మోహన్ రెడ్డికి ఏం కోపం రాలా, ఒక ఆడవాళ్ళని అంటున్నారు ప్రాపర్టీ ఏంటి, కూతురు అనేది ఒక బంధం కదా అని అనలేదు కదా.
అవును.
ఆయన ఏం చేయాలి అప్పుడు? అదేంటండి అట్లా అన్నారు, తప్పు కదా అని అనాలి. కానీ అనడు జగన్మోహన్ రెడ్డి కదా, చెల్లినే బయటికి పంపించాడు కదా, చెల్లి మంచి చీర కట్టుకుంటే పసుపు రంగు చీర దాని మీద వ్యాఖ్యానాలు చేశాడు కదా, అందుకని ఆయన అంటు. సో అలాంటి పార్టీలోకి మీరు వెళ్తారా ఆశా కిరణ్ అని మనం అడుగుతున్నాం కదా.
అవును.
తల్లికి చెల్లికి ఒక విలువ లేని పార్టీలో మీరు వెళ్ళి ఏం చేస్తారు?
అవును.
మిమ్మల్ని ఎందుకు తీసుకుంటున్నారు? మీ నాన్నగారి మీద ప్రేమతోటి కాదు, మీ మీద ప్రేమతోటి అంతకంటే కాదు, ఓట్ల మీద ప్రేమతోటి మిమ్మల్ని పిలుస్తారు.
అవును.
సో మీరు నిదానంగా ఆలోచించుకుని తొందరపాటు నిర్ణయాలు కాకుండా మీ అన్నగారితో కూడా మీరు చర్చించండి, తప్పులేదు. ఎప్పుడూ కూడా మీరు అన్నగారి రాజకీయ భవితవ్యానికి అడ్డంకి కాకూడదు. మీరు రాజకీయాల్లో ఎదగండి, కానీ అన్నని వెళ్ళనివ్వండి, అది నేను అంటున్నా.
మేడం, ఈరోజు రంగా గారికి వర్ధంతి రోజున వైసీపీ వాళ్ళు భారీ కేడ్లు కూడా లాగేసి పక్కన పడే పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేసినా సరే పేర్ని నాని, వైసీపీ నేత మాజీ మంత్రి పేర్ని నాని పోలీసులకు అడ్డుపడాలా, మేము ఈ దారి కాకపోతే ఇంకో దారి కన్నా వెళ్తామానని పోలీసులకు ఎదురు తిరిగిన అక్కడ పేర్ని మచిలీపట్నంలో.
అవునండి, చేస్తాడు, అలాగే చేస్తాడు. ఆయన అదే సామాజిక వర్గం కదా. ఇప్పుడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చెప్పుంటాడు, నాకు తెలియదు నువ్వేం చేస్తావో, ఇవాళ నువ్వు వర్ధంతికి నువ్వు కొంచెం హంగామా చెయ్యి, నువ్వు పోలీసులను ఎదిరించు, నువ్వు కాపుల్ని సంఘటితం చెయ్యి అని చెప్పుంటాడు. అందుకని నీ హడావిడి చేస్తున్నాడు. ఏదో కాళిదాసు కవిత్వం కొంత నా పైత్యం కొంత అన్నట్టుగా ఆయన చెప్పాడు కాబట్టి ఈయన ఇంకా రెచ్చిపోతాడు. కాబట్టి పోలీసులు కూడా చూస్తూ ఊరుకోకుండా వాళ్ళు కూడా తగిన బుద్ధి చెప్పాలి. అందుకని అంటే మీరు ఒక వ్యవస్థలో ఉంటూ మీరు రూల్స్ పాటించము అంటే పోలీసులు ఆలోచించకుండా తీసుకెళ్ళి పడేయాలి జైల్లో.
అవును.
లాఠీకి పని చెప్పినా ఏం తప్పులేదండి. వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే ప్రజలు ముఖ్యం, ప్రజలకి ఇబ్బంది కలగకూడదు.
అవును.
ఆ ఒక్క ఆలోచనతోటి ముందుకెళ్ళాలి పోలీసులు. అందుకని అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం మద్దతు ఉంటుంది.
అవును.
ఇక్కడ ఏమి అన్యాయాలు అక్రమాలు లేకపోతే వాళ్ళు వైసీపీనా వీళ్ళు ఇంకోటా కాదు, అక్కడ ప్రజలకి ఇబ్బంది కలిగించే వాళ్ళు ఎవరైనా సరే నిర్ణయం తీసుకోవటమే.
Okay madam.
Thank you.